హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో నోట్లో వేసుకుంటే మెత్తగా జారిపోయే సూపర్ టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నీ మన కిచెన్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ టేస్టీ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. ఎక్కువ కష్టపడకుండా రుచికరమైన స్వీట్ తినాలనిపిస్తే మాత్రం ఈ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈ టేస్టీ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోండి. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే దీనికి బదులు గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. ఇవి కాచిన పాలండి. ఈ పాలు అనేవి చల్లగా ఉన్నా పర్వాలేదు, అలాగే వేడిగా ఉన్నా పర్వాలేదు. నేనైతే గోరువెచ్చటి పాలని యాడ్ చేస్తున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత పాలు కూడా ఇందులో బాగా కలిసేలా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్వీట్నెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న హాఫ్ కప్పు రవ్వకి 2 టేబుల్ స్పూన్ల పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదార కూడా బాగా కలిసేలా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ రవ్వని మనము నానబెట్టుకుందాము. ఈలోపు మనము రబడీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల వరకు చిక్కటి పాలని తీసుకోండి. నేనైతే గేదె పాలను తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ప్యాకెట్ పాలతో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలల్లో ఒక పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, పాలల్లో పొంగొచ్చేసింది. ఇలా పాలల్లో పొంగొచ్చిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాలని బాగా చిక్కగా మరిగించుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న 3 కప్పుల పాలు 2 కప్పుల పాలు అవ్వాలన్నమాట. అంటే పాల క్వాంటిటీ 2 కప్పులకి రావాలన్నమాట. అంతవరకు ఈ పాలని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీగడ కట్టినట్లయితే దాన్ని స్క్రాప్ చేసుకుంటూ పాలల్లోనే కలిపేసుకుంటూ మరిగించుకోవాలి. గ్యాస్ని అయితే మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటుందో అలా సెట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, పాలు బాగా చిక్కబడ్డాయి. అలాగే పాల క్వాంటిటీ కూడా మనకు 2 కప్పుల వరకు వచ్చేసిందనమాట.
ఈ విధంగా చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మంచి టేస్ట్ కోసం ఇందులోకి ఓ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన జీడిపప్పు, ఓ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన బాదం పప్పుని యాడ్ చేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు స్వీట్నెస్ కోసం పావు కప్పు వరకు పంచదారని వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి పావు కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే మంచి కలర్ కోసం చిటికెడంతా పసుపుని వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుంటూ మరో 4-5 నిమిషాలు పాలని బాగా మరిగించుకోవాలి. ఎందుకంటే పంచదార వేసిన తర్వాత పాలు మళ్ళీ పల్చబడతాయన్నమాట. అందుకే మరో 4-5 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే పాలు మనకు తిక్కుగా రెడీ అవుతాయి. చూడండి, ఇక్కడ నేను మంచి కలర్ కోసం పసుపుని వేశానండి. మీరు కావాలనుకుంటే కుంకుమ పువ్వునైనా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో కుంకుమ పువ్వు ఫ్లేవర్ ఎవరికీ నచ్చదండి, అందుకని నేను పసుపునైతే వేశాను. మీరు పసుపు కూడా వద్దు అనుకుంటే డైరెక్ట్గా వైట్ కలర్లో అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా రాదు. ఇక్కడ చూడండి, పాలు మనకు ఎంత క్రీమీ క్రీమీగా రెడీ అయ్యాయో. ఇలా మంచి క్రీమీ టెక్స్చర్లోకి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పైన మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే మనము నానపెట్టుకున్న రవ్వని చూద్దాము. ఇక్కడ చూడండి, రవ్వ నానేసరికి మనకి బ్యాటర్ కొంచెం థిక్గా అయ్యింది. రవ్వ కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి, సరిపోతుంది. అదేనండి వంట సోడా. ఇప్పుడు ఈ బేకింగ్ పౌడర్ని ఇందులో బాగా కలిసేలా ఇలా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. కొంచెం థిక్గానే ఉందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలని వేసుకోండి. ఎక్కువ వేయొద్దండి, జస్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు పాలని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకోండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, మరి పల్చగా కాకుండా అలాగే థిక్గా కాకుండా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడయ్యాక దీనిపైన కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేసుకోండి. ఇలా లైట్గా గ్రీస్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో నుంచి ఒక్కొక్క స్పూన్ని తీసుకొని ఇలా ప్యాన్ పైకి డ్రాప్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న ప్యాన్ సైజ్ని బట్టి ఎన్ని పడతాయో అన్నింటినైతే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 1-2 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఒకవైపు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇంకొక వైపుకి వీటిని టర్న్ చేసుకోవాలి. చూడండి, మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు వీటిని మరోవైపు కూడా సేమ్ ఇలాగే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాము. చూడండి, రెండు వైపుల నుంచి మంచి కలర్లోకి వేగిపోయాయి. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మిగతా బ్యాటర్తో కూడా మనము ఇలాంటి ప్యాన్ కేక్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, అన్ని ప్యాన్ కేక్స్ మనకు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఒకదాన్ని తీసి తుంచి చూపిస్తున్నానండి. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో మీకే తెలుస్తుంది. మనకు అచ్చము కేక్ లానే ఉంటుందండి ఇది. మీరు కావాలనుకుంటే వీటిని ఇలా అయినా సరే తినొచ్చు, బాగానే ఉంటాయి. బాగానే కాదండి, చాలా బాగుంటాయి. నేనైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా సెట్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా సెట్ చేసుకోవచ్చండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రబడీని దీనిపైన ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా వేసేయండి. ఇలా రబడీని వేసుకున్న తర్వాత కావాలనుకుంటే డైరెక్ట్గా ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చండి. అది మీ ఇష్టము. ఎలా సర్వ్ చేసినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్. Thank you for watching.